హలో అందరికీ, ఇది వచ్చేసి అన్నప్రాసన వీడియో part-2 అన్నమాట. ఆల్రెడీ part-1 video post చేసేసాను. ఎవరైతే చూడలేకపోయి ఉంటారో part-1 చూసేసేయండి. అండ్ నెక్స్ట్ part-2కి వచ్చేసేయండి. part-1 post చేసి కూడా చాలా డేస్ అయిపోతుంది. ఆ తర్వాత నుంచి అసలు నేను part-2 video త్వరగా పోస్ట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకు పోస్ట్ చేయలేదంటే మధ్యలో మా హస్బెండ్ బర్త్డే ఉండే, అండ్ తర్వాత నేను చాలా సిక్ అయిపోయాను అన్నమాట. ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్ ఇవ్వలేదు, అంతగానం సిక్ అయ్యాను. దానికి రీజన్ ఏందన్నది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. అండ్ ఇది వచ్చేసి part-2 video చూసేయండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, నేను క్లిప్పింగ్ అనేది ఒక్కటి కూడా మిస్ చేయలేదు. ఎంత అంటే ఎంత ఫుల్గా షూట్ చేసామో మొత్తం పెట్టేశాను అన్నమాట. అండ్ ఆ రోజే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది నా ఫోన్లో. సో కొన్ని క్లిప్పింగ్స్ అనేటివి కూడా మిస్ అయిపోయినాయి. ఇలా part-1లో పూజ అవి అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత part-2లో మనకు అన్నప్రాసన రోజే పాకడం ఉంటే పాకుతారు కదా పిల్లలు, ఏదో ఒకటి ముట్టిస్తారు కదా. మా బాబు అయితే అప్పటికే పాకట్లేదు, కాకపోతే దొర్లుతున్నాడు అన్నమాట. వానికి ఇప్పటికీ ఆల్మోస్ట్ 7 మంత్స్ అవుతుంది. బట్ వాడు ఇప్పటికీ పాకట్లేదు, చాలా తక్కువగా పాకుతున్నాడు. ముందు ఏదైనా పెడితే కొద్ది కొద్దిగా పాకుతున్నాడు. బట్ వాడు అన్నప్రాసన టైంకి అయితే వాడు దొర్లుకుంటా దొర్లుకుంటా మొత్తం తిరిగేస్తున్నాడు అన్నమాట. ఆ టైంకి ఇల్లంతా దొర్లేస్తున్నాడు. అక్కడ పూజ మేము సాయిబాబా గుడిలో చేస్తామని చెప్పాం కదా, గుడిలో కూడా వదిలేస్తే మొత్తం తిరిగేసేవాడు. బట్ పంతులు ఏం చెప్పారంటే జస్ట్ అవి దాని దగ్గరలో పడుకోబెట్టేసేయండి అని చెప్పారు. మేము అలా పడుకోబెట్టేసాము. ఇక్కడ అన్నము, మా వదిన దగ్గర భగవద్గీత ఉండే, so Bhagavad Gita book, pen, food and gold ఇవే పెట్టామన్నమాట. అండ్ కొంచెం వీడు ఒక 8 మంత్స్కి ఆర్ 9 మంత్స్కి అలా పాకుతారు కదా, అప్పుడు పాకినప్పుడు మళ్ళీ అన్నీ పెట్టి వీడియో తీద్దాం, ఏది పట్టుకున్నారో తెలుస్తుంది కదా అని మేము అనుకుంటున్నాం. అప్పుడు మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాను, తీస్తాను నేను కన్ఫామ్గా. ఇప్పుడు ఏంటంటే మనం ముందు అదే పెట్టాం కాబట్టి అదే ముట్టుకున్నాడేమో అని నా ఫీలింగ్. మా వాడైతే ఏం ముట్టుకున్నాడో చూసేసారు కదా, భగవద్గీత ముట్టుకున్నాడు అన్నమాట. అది కూడా వాడిని పడుకోబెట్టిన జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లోనే ముట్టుకున్నాడు. మేము ఎన్నిసార్లు దూరం పోయి మళ్ళీ ఎన్నిసార్లు పెట్టినా ఓన్లీ భగవద్గీత బుక్ మాత్రమే ముట్టుకుంటున్నాడు వాడు. మేము చాలా హ్యాపీ భగవద్గీత ముట్టుకున్నప్పుడు. కానీ పాక్కుంటూ వచ్చి ముట్టుకోలేదు కదా అన్న చిన్న ఫీలింగ్ నాది అంతే. చూద్దాం మళ్ళీ 8 మంత్స్ 9 మంత్స్లో మళ్ళీ అవే ప్రాపర్గా పెట్టి భగవద్గీత, ఫుడ్, బంగారం అన్నీ పెట్టేసి పాకుతాడు కదా, అప్పుడు పాక్కుంటూ వచ్చి ఏం పట్టుకుంటాడో చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అప్పుడు కనుక నేను కన్ఫర్మ్ చేస్తాను, వీడియో చేసి మీకు కన్ఫర్మ్గా పోస్ట్ చేస్తాను. సో వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పంతులు గారు ఏమన్నారంటే మేనమామకి ఇవ్వండి, మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టి తినిపియండి అని చెప్పి. సో గోల్డ్ రింగ్ ఉండే, గోల్డ్ రింగ్తో ఫుడ్ తినిపిస్తున్నారు అన్నమాట. అండ్ గ్లాసు స్పూన్తో వాటర్ తాపిస్తున్నారు. అండ్ సిల్వర్ బౌల్, నేను తీసుకున్న సిల్వర్ ఇవి. ఇది కాకుండా నేను తీసుకున్న సిల్వర్ వచ్చేసి ఇంకొన్ని ఉన్నాయి. ఆ సిల్వర్ నేను అన్నప్రాసనకి సిల్వర్ ఏమేమి తీసుకున్నా అన్న వీడియో మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోస్లో అది కన్ఫర్మ్గా పోస్ట్ చేస్తాను. కొంచెం నేను మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉన్నా, సో బౌల్స్ అన్నీ నా దగ్గర లేవు, ఏమేమి తీసుకున్నావు అన్నది కూడా నా దగ్గర లేదు, కొంచెం నా రూమ్లో ఉన్నాయి. సో అవి ఇవి అన్నీ ఓ దగ్గర పెట్టేసుకొని ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. వాని పేరు పైన నేను కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను మా మమ్మీకి చెప్పి, అన్నప్రాసన కదా నాకు కూడా ఇవి కావాలి అవి కావాలని చెప్పేసి. ఏం లేదు, కుంకుమర్ని అండ్ మన చిన్న గ్లాసు, స్పూను అండ్ 1 కడాలు, కుంకుమని, ఆవుదూడ అవి తీసుకున్నాను. సో అవి కూడా ఫుల్ లెంత్ వీడియో కూడా పోస్ట్ చేసి పెడతాను, మిస్ అవ్వకుండా చూసేయండి. తమ్ముడు తినిపించేసిన తర్వాత మేమిద్దరం తినిపించాము. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయిందా లేకపోతే ఆల్రెడీ పార్ట్ 1లో పోస్ట్ చేసానో నాకు ఐడియా లేదు. చాలా డేస్ అయిపోతుంది, చాలా భద్రంగా దాచుకున్న వీడియోస్. చెప్పాను కదా, ఫోన్ స్టోరేజ్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది, ఎప్పుడు డెడ్ అవుతుందో అర్థం కావట్లేదు. ఈ స్టోరేజ్ ఫుల్ అయిపోయి కొన్ని వీడియోస్ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతున్నాయి, అదే నా బాధ అంతా. సో ఫైనల్లీ అన్నప్రాసన మమ్మీ అండ్ వదిన మా అమ్ములు కూడా తినిపించేశారు. తినిపించేసి ఇలా లాస్ట్కి పంతులు గారు నాకు, మమ్మీకి అండ్ వదినకి, తమ్మునికి అలా వాయనం ఇచ్చేసారు. వాయనం ఇచ్చేసి అది పూలదండ మెడలో ఏమని చెప్పారు, ఆ దండ మెడలో వేసేసి లేదంటే బండికన్నా కట్టేసుకోండి అని చెప్పారు. గౌరమ్మని ఇచ్చారు. అది నెక్స్ట్ డే ఫస్ట్లో మనం పూజ ఇచ్చిన గౌరమ్మ అది నెక్స్ట్ డే ఏం చెప్పారంటే ముఖానికి రాసుకోండి చాలా మంచిది అని చెప్పారు. సో నెక్స్ట్ డే నేను అది ముఖానికి రాసేసాను. వీడియో అయితే వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, ఫాలో చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా బూస్ట్ ఉంటుంది. సో వీడియోస్ కూడా చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. మీషో కంటెంట్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ 15 డేస్లో ఆర్ నెక్స్ట్ మంత్ నుంచి మంచి మంచి మీషో కంటెంట్స్ పోస్ట్ చేస్తున్నాను మీకు కూడా. ఇక్కడ చిన్నోడు దండేస్తుంటే కొంచెం క్రాంకీగా ఫీల్ అవుతున్నాడు. ఇలా దండేసేసి మా అన్నప్రాసన వీడియో కంప్లీట్ చేసేసాము.